దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, భాద్రపద అమావాస్య వచ్చేస్తోంది సార్. ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య ఆదివారంతో కూడి వస్తోంది కాబట్టి ఇంకాస్త ఆంప్లిఫై చేస్తోందేమో ఈ బ్యూటీని అని చెప్పొచ్చు.
యా
అమావాస్యని బ్యూటిఫుల్ గానే కన్సిడర్ చేస్తే కనుక.
yeah yeah yeah
అయితే చాలా మంది చెప్తున్నారు సూర్యగ్రహణం ఉంది ఆ రోజున అని చెప్తున్నారు. మరి గ్రహణం ఏమో రాత్రి పదకొండింటికి ఏమో ఏర్పడుతుంది. మరి సూర్యుడు ఏమైనా ఇండియాలో
ఇండియన్ టైం పరంగా అయితే పదకొండు గంటలకి లెవెన్ ఫిఫ్టీ ఎయిట్కి అట్లా ఏర్పడుతుంది.
సో మరి దాన్ని పాటించాలా పాటించద్దా, ఇట్లాంటి సంశయాలు కూడా ఉన్నాయి సార్. ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా నివృత్తి చేయండి సార్.
ఎవరు పాటించాలి ఎవరు పాటించకూడదు అనేటువంటి శాస్త్రంలో చెప్ప జరిగి చెప్పడం జరిగింది. అయితే ఏం పాటించాలి ఇక్కడ? ఒకటి, గ్రహణం మనకి హండ్రెడ్ పర్సెంట్ లేదు, ఎందుకంటే రాత్రిపూట మనకి సూర్యుడే కనబడ్డు కాబట్టి మనకి గ్రహణం లేదు, సూర్యుడికి ఉంది గ్రహణం, మన మనకి లేదు,
పాప ఆయనకుంది,
ఆయనకుంది, మనకు లేదు. అయితే వేరే దేశాలకి అది కూడా చాలా తక్కువ సమయం ఉంది, దాన్ని పాక్షిక సూర్యగ్రహణము అంటారు. అంటే ఒక వన్ అవర్. అది కూడా ఏంటంటే ఇప్పుడు ఈ సూర్యుడు ఇది గోళం అనుకుంటే కొంచెం జస్ట్ ఒక కొద్దిగా కింద పాటు ఏదో కొద్దిగా అలా చంద్రుడు కనెక్ట్ అయిపోయి వెళ్ళిపోతాడు. దాన్ని స్వల్పం అనమాట, చాలా స్వల్పం. అది కూడా కొన్ని న్యూజిలాండ్, కొన్ని దేశాలు, ఇంకొన్ని దేశాలు అయితే మరీ ఘోరం, కొన్ని కొన్ని నోరు తిరగని దేశాలు కూడా ఉంది, ఐదు పది నిమిషాలే ఉంది అక్కడైతే. కాబట్టి అది చాలా తక్కువ, నోరు కూడా తిరగదండి. మీరు నెట్లో కొట్టి చూడండి, అసలు అవి చెప్పాలంటే కూడా ఏమిటి ఈ ఈ భాషలో ఉన్నాయంటే అలా అలా ఉన్నాయి
అవును, అనాలి. అంటార్క్టికాలో కూడా కనబడుతున్నట్టుంది.
అంతే. కాబట్టి ఏంటంటే వాళ్ళ మన ఇండియాలో మనకి సూర్యగ్రహణం అస్సలు లేదు, దాని గురించి వన్ పర్సెంట్ కూడా పట్టించుకోవాల్సిన అవసరం మనం ఏమీ లేదు, దానాలు ఇవ్వక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు, శుద్ధి చేసుకో దర్భలు ఎక్కర్లేదు, శుద్ధి చేసుకోక్కర్లేదు, గృహిణులు జాగ్రత్త, మన గర్భిణీలు జాగ్రత్తగా ఉండవలసిన పని ఏమీ లేదు, ఏమీ అక్కర్లేదు.
సో దాని గురించి పట్టించుకోక్కర్లేదు కదా, శుద్ధి చేసుకోక్కర్లేదు, దర్బలు వేసుకోక్కర్లేదు. గర్భిణి సరే.
ఎక్కడైతే ఉందో, ఇప్పుడు ఏ దేశాల్లో అయితే ఉందన్నారో అక్కడ కొంచెం గర్భిణీలు జాగ్రత్తగా ఉండడం జరగాలి. అయితే ఈ పాక్షిక సూర్యగ్రహణం కానివ్వండి, మనకి అంటే మెయిన్గా మనం ఇది దేని మీద ఎఫెక్ట్ పడుతుంది అంటే, ఈ సూర్యుడు ఎక్కడైతే మనకి సింహరాశిలో పడుతున్నాడో ఈ గ్రహణం, సూర్యగ్రహణం సింహరాశిలో పడుతూ, చంద్రగ్రహణం మనకి మొన్న కుంభరాశిలో పట్టింది కాబట్టి ఇది ఫైవ్ అండ్ లెవెన్ రాశిస్ అయినందుకు ఇదంతా ఎంతసేపు ఈ రాజకీయ నాయకుల మీద పడుతుంది ఎఫెక్ట్.
కుంభరాశి.
ఫస్ట్ నుంచి కూడా మనం అనుకుంటూ ఉన్నాం రాజకీయ నాయకులు, రాజులు వీటి మీద పడుతూ ఉంటుంది ఈ ఎఫెక్ట్ అనేది, ఎందుకంటే ఫైవ్ అండ్ లెవెన్ ఈ స్థానాల్లో కాబట్టి. అంటే ఏం లేదమ్మా, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చాలామందికి సందేహం ఏంటంటే, మీరు ఇందాక నాతో అడిగారు మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ సూర్యుడు సింహంలోకి వెళ్ళిపోతున్నాడు కదా అని, కన్యలోకి ఆ సింహంలో ఉండే సూర్యుడు కన్యలోకి వచ్చేస్తున్నాడు కదా, అందుకే చాలా స్వల్పం లేదని చెప్తారు.
కన్యలోకి వచ్చేస్తున్నా.
అసలు లేదు నిజం చెప్పాలంటే, ఎక్కడో ఏదో దేశాల్లో ఏదో చిన్నపాటి చూపిస్తుంది. ఓకే, కాబట్టి ఏంటంటే ఆ స్వల్పం కూడా ఎందుకు కనిపిస్తుంది పక్క రాశిలో కంటే మనకి పక్క రాశి, కానీ డిగ్రీస్ వైజ్గా చూసుకుంటే దానికి ఏం గళ్ళలాగా ఏమి ఉండవు, అవి మొత్తం ఒకటే ఆకాశం, కాకపోతే కొంచెం పక్కకి వెళ్ళింది అంతే అక్కడ.
అవును సార్. ఓకే, రైట్ సార్, అర్థమైంది సార్.
మీకు అర్థమైందా? అట్లా అనమాట. అయితే ఈ గ్రహణం యొక్క సమయంలో సాధకులు చేసుకోవడానికి మాత్రం చేసుకోవచ్చు ఒక గంట సేపు. ఇప్పుడు ఏదైనా మంత్రం ఉంది ఆ సమయంలో చేసుకోవచ్చు, ఎందుకంటే యూనివర్సల్లో ఎక్కడో దగ్గర ఆ చిన్నపాటి కలుగుతుందిగా. నైట్ లెవెన్ ఓ క్లాక్ కూర్చొని లెవెన్ టు ట్వెల్వ్ చక్కగా మీరు చేసుకోవచ్చు సాధకులకి.
చేసుకోవచ్చు. Okay sir.
అంతేకాని దానివల్ల ఏదో బ్యాడ్ ఎఫెక్ట్ వస్తుందనో మామూలు మనుషుల మీద జీవుల మీద పడుతుంది అనేటువంటిది లేదు.
Right sir.
కాకపోతే ఈ విపత్తులు ఇట్లాంటి వాటికి ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఈ సూర్యుడు పాపకత్తిరిలో ఉంటున్నాడు గ్రహణ సమయంలో, కేతువుకి కుజుడికి మధ్యలో ఉంటున్నాడు.
అవును,
అందుకే ఈ రాజకీయ నాయకులకు కానీ ఈ లీడర్స్కి కానీ రాజులు అనుకోండి పాతకాలం దీంట్లో ఉంటుంది.
ఇబ్బంది ఉందా?
ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం, ఈ సంవత్సరం రాజు రవయ్యాడు, కేతు వచ్చి కూర్చున్నాడు, కాబట్టి వీళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంది అనేటువంటిది.
రైట్ సార్.
ఇంకోటి ఏంటంటే జలరాశుల్లో మొన్న మనకు పడింది, జల ప్రళయాలు ఎక్కువ ఉంటాయని మనం ముందు నుంచే చెప్తూ ఉన్నాం, అలాగే జరుగుతుంది కూడా.
అవును సార్.
కాబట్టి ఇక్కడ మనం దేనికి చెప్పుకోవాలి ఇవన్నీ మరి ఎందుకండి అంటే ఈ కొండ ప్రాంతాలు నీటి ప్రాంతాల దగ్గర నివసించే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు.
రైట్.
మనం చూడండి ఉత్తరాఖండ్లో ఎలా అయింది పరిస్థితి, నీరు మొత్తం వచ్చి అదేదో మనం ఒక్కోసారి మనం నీళ్ళు ఇలా వేస్తే చీమలన్నీ కొట్టుకుపోతాయి సార్ మనం చూసుకోకుండా వేసినప్పుడు.
సినిమాల్లో చూపిస్తున్నట్టు అట్లానే ఇంత గ్రాఫిక్స్ ఏదో చేస్తున్నట్టు అనిపించింది కదా.
అలా అలా అసలు అలా ఏదో అట్టముక్కలు పడిపోయినట్టే పడిపోయాయి.
నేచర్ తలుచుకుంటే నథింగ్ we are.
No nothing అసలు. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటూ సాధన చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు.
అసలు ఇక్కడ కూడా కుండపోతు వర్షాలు. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఒకవేళ మనం మాట్లాడుకుంటే ఏమిటి సార్ పిచ్చి వర్షాలు,
అవునండి, అవును అవునవును అవునవును అదంతే జలరాశిలో పడుతున్నందుకు ఇప్పుడు జలరాశుల్లో ఉన్నంత ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఇంపాక్ట్ ఉంటుంది.
అంటే జలరాశుల్లో రెండు పాపగ్రహాలు కలిసిన ఇంకో పాపగ్రహం వచ్చి జలరాశి సంబంధాలు ఏర్పడ్డా, ఎందుకంటే అర్ధ జలరాశిగా కుంభరాశిని చెప్తారు, అక్కడ రాహు ఉన్నాడు. మీనంలో పూర్ణ జలరాశి అనేటువంటి మీనరాశిలో శని ఉంటూ వెనక్కి వచ్చినప్పుడు శని రాహువులు ఎప్పుడైనా కలిస్తే దట్టమైన మేఘాలు ఉంటాయి ఎప్పుడు కూడా, అంటే పగలే చీకట్లాగా ఉండేటువంటి ప్రభావం పడుతూ ఉంటుంది. అందుకని నేనేం చెప్తానంటే ప్రతి రాశి వారు కూడా వీలైనంత మట్టుకు ఈ నవరాత్రుల్లో చండీ పారాయణం వినడం కానీ, అంటే మీకు చేయించుకునేంత స్తోమత లేదు, వినండి.
సార్ వినొచ్చా సార్?
అయ్యో అసలు ఎక్కడైనా జరుగుతుంది అనుకోండి, ఇప్పుడు మనకి సామూహికంగా జరుగుతుంది, మీ దగ్గర ధనం లేదు, పాపం ముందే కష్టాల్లో ఉన్నారు, అక్కడికి వెళ్ళి కూర్చున్నా పాతిక పర్సెంట్ వస్తుందని చెప్తుంది శాస్త్రం.
సామూహికంగా జరుగుతుంది.
అక్కడికి వెళ్ళి
ఆ ఏడు వందల శ్లోకాలు వినటం అనేది
పాతిక పర్సెంట్ ఇచ్చేస్తుందట.
అబ్బా బాబా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాభం అసలు వింటేనే.
వింటే అక్కడ పోయి కూర్చోండి భక్తిగా, అమ్మ నేను నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు అప్పుల్లో ఉన్నారు, ఆ పదివేలు పదిహేను వేలు ఎంతో సామూహికంగా ఎంతో పెడతారు పాపం, వాళ్ళకుండే దీన్ని బట్టి ఐదు వేలు పదో పదిహేను ఇరవయో వాళ్ళకుండే సిస్టమ్ బట్టి వాళ్ళు చేసే దాన్ని బట్టి వాళ్ళకుండే ఖర్చు బట్టి పెడతారు.
ఉంటుంది. అవును
అంత డబ్బు మీరు పెట్టలేరు, పోయి చక్కగా అక్కడ పోయి కూర్చోండి, ఎవ్వరు మిమ్మల్ని ఏమనరు, రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. పాతిక పర్సెంట్ వస్తుంది కాబట్టి ఈ మాట చెప్తున్నాను నేను, శాస్త్రంలో ఉన్న విషయం ఇది.
Correct sir, correct. ఖచ్చితంగా ఇది చేసుకోవచ్చు.
అదే
ఇక మహాలయ అమావాస్యని పెద్దల అమావాస్యగా కూడా చెప్తూ ఉంటారు. ఈ అమావాస్యని ఏ తిథి తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా మహాలయ అమావాస్యని వినియోగించుకుంటారు.
అవును, వినియోగించుకుంటారు.
ఆ ఆదివారంతో కూడి వస్తోంది కాబట్టి పెద్దల అమావాస్యని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు సార్?
ఆదివారంతో ఎప్పుడైనా మీకు అమావాస్య వచ్చినా, ఈ గ్రహణం స్వల్ప గ్రహణంతో వచ్చిన అమావాస్యలు మెయిన్గా ఏంటంటే నెగటివ్ ఎనర్జీస్ని పారద్రోలడానికి మంచి అమావాస్యగా చెప్తారు. అంటే మనకి మన ఇంట్లో గృహంలో కనుక కొన్ని కొన్నిసార్లు చూడండి, నేను నిన్న కూడా ఒక వాస్తుకు వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగాను ఒక మాట. అంటే వాళ్ళు ఎంతో కష్టపడుతున్నా వాళ్ళకి ఇక్కడని కాదు, నేను చాలా ఫ్యాక్టరీస్కి చాలా చూసాను చెన్నైలో. చెన్నైలో అయితే బోల్డ్ ఫ్యాక్టరీలు ఉంటాయి. అక్కడ చూసినప్పుడు చాలామంది కష్టపడుతున్నా ఎందుకు వాళ్ళకి రిజల్ట్ రావట్లేదు అని వాళ్ళని ఒక్కసారి అంటే మేమేం చేస్తామంటే ఒక పెద్ద పెద్దవి చూసేటప్పుడు ఒకసారి బ్యాక్గ్రౌండ్ తీసుకుంటాం. అంటే మీ వంశంలో ఎవరైనా ఇలా చిన్న వయసులో చనిపోవడాలు, లేకపోతే ఎవరైనా కాల్చుకొని చనిపోవడం, హ్యాంగింగ్ చేసుకోవడం కానీ, లేకపోతే ఒక రెండు మూడు తరాల నుంచి చిన్న వయసులోనే వాళ్ళకి ఇబ్బందులు రావడం, ఉద్యోగాలు లేకుండా ఉండడం, పెళ్ళిళ్ళు అవ్వకుండా ఉండడం, ఎప్పుడో యాభైలోనో నలభై ఐదులోనో పెళ్ళి అవ్వడం, ఇలా ఉందా అని రికార్డు తీసుకుంటాం.
సూపర్.
ఎందుకంటే వీళ్ళు పర్ఫెక్ట్గా వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నారు, రిజల్ట్ ఎందుకు రావట్లేదు, నిజాయితీగా ఉంటున్నారు, కష్టపడుతున్నారు, అయినా రిజల్ట్ ఎందుకు రావట్లేదు, ప్రోడక్ట్ మంచి క్వాలిటీ ఇస్తున్నారు ఎందుకు రావట్లేదు అని చూస్తే ninety nine percent of cases వీళ్ళ పూర్వీకుల్లో వాళ్ళ యొక్క తరంలో ఎక్కడో ఒక ఇది పడుతుంది.
అయినప్పటికీ రిజల్ట్ లేదు. పితృదోషం.
అలాంటప్పుడు అలాంటప్పుడు ఈ మహాలయ పక్షాల్లో, అందులో ముఖ్యంగా అమావాస్య ఆదివారం వచ్చినప్పుడు చేసేటువంటి మహాలయ పక్షాల్లో మీరు ఎప్పుడైతే యాన్సిస్టర్స్ చేస్తారో వాళ్ళు విముక్తి పొందుతారు. వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ ఆత్మ విముక్తి పొందకుండా ఆగిపోతుందో, ఎందుకంటే అది చిన్న చిన్న వాటి వల్ల అవ్వదు. మనకి శాస్త్రంలో చెప్తారు, లేదా భాగవత సప్తాహ చేయించడం ఇంట్లో ఎందుకు చేస్తారంటే ఇలాంటి వాడికి విముక్తి కలగడం కోసం. విముక్తి కలగకపోయేసరికి ఏమవుతుందంటే ఆ ఎఫెక్ట్ మన మీద పడుతుంది.
రైట్.
ఇప్పుడు చూడండి అమ్మ, సింపుల్, మనం ఏదో ఫుడ్ తినం, అరగలేదు, ఏమవుతుంది
అంతే విషం అయిపోతుంది కదా అది.
లోపలంతా గాబరా గాబరా, ఏమైంది కడుపులో ఉందిగా అంటే కడుపులో అరగలేదు అది. అలా ఏదైతే అరగకుండా బయటికి వెళ్ళకుండా కడుపులో ఉండడం వల్ల మనం ఎలా ఇబ్బంది పడతామో ఆ జీవుడికి మోక్షం లేకపోవడం వల్ల ఈ వంశాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
ఇబ్బంది పడుతుంటారు. రైట్ రైట్.
సింపుల్గా చెప్పాలంటే
సో వాళ్ళకి దారి చూపించాల్సినటువంటి బాధ్యత మనదే.
హండ్రెడ్ పర్సెంట్ మనదే, ఎందుకంటే మన వంశాలను వాళ్ళు కాపాడుతున్నారు కాబట్టి.
రైట్, అంతే కదా, వాళ్ళ వల్లే మనం బతికే బతుకొచ్చింది.
నూటికి నూరు మనం బ్రతికాము, మనకు వంశం ఉంది కాబట్టి ఆ బాధ్యత కంప్లీట్గా ఆ తరంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే తీసుకోవాలి. ఇది మనం పిల్లలకి చెప్పాలి.
అంతే సార్, అంతే. రైట్.
ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ ఏమి లేవు, చనిపోతే అయిపోయింది, స్వర్గం లేదు, నరకం లేదు, మనుషులు లేరు అనుకుంటే అది అలాగే ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు నా నాకు ఎంత కామెడీ అనిపిస్తుంది అంటే, ఒక అంటే ఇవేమీ లేవనే వ్యక్తి పుసుక్కుని చచ్చిపోయాడు, ఆత్మగా మారాడు.
Hmm.
అప్పుడు వాడు అనుకున్న వెనక్కి తిరిగి చెప్పలేడు,
ఏం చేయగలడు ఇంకా, ఎవరికి వినపడదు, కనపడ్డవాడు
ఎవరికి వినపడదు, కనపడదు. ఇవన్నీ నిజంగా ఉన్నాయిరా, మీరు అందరూ పాటించండి రా, నేను ఇంట్లో చెప్పాను. వాడు ఎలా అనిపిస్తుంది అంటే ఇంట్లో పిల్లలకి ఏమి లేని అన్నాను పెంచుంటాడు, చచ్చిపోయాడు, వాళ్ళ ఇంట్లో నాన్న చెప్పాడు ఇవేం చేయొద్దు అన్నాడు కాబట్టి మనం ఏం చేయకూడదు అని వాళ్ళు ఫిక్స్ అవుతారు.
ఆడే ఆడు చేయడు,
ఎందుకంటే ముందే బద్ధకం, ఇదేదో బాగుంది,
ఆ ఇది బాగుంది, డబ్బులు ఖర్చవు,
వాడు ఆత్మ కొట్టుకుంటుంటదండి. అసలు ఒక సినిమా తీయొచ్చు అనిపిస్తుంది దాంతో నాకు.
అరే అరే అరే
అరే నేనేమో చెప్పలేకపోయాను, నేను ఒక మూడంతో చెప్పాను, మీరు పట్టించుకోవాలి. వాడు ఎవడో చెప్తాను, అరే వాడి మాట ఏంట్రా ఒకసారి వాడు ఏదో చెప్తున్నాడు అని.
వినపడదు, అంత దాకా ఎందుకు తెచ్చుకోవాలి?
అంత దాకా ఎందుకు తెచ్చుకోవాలి అసలు ఫస్ట్ కదా.
కరెక్ట్ కరెక్ట్ అంతే. పెద్దలు చెప్పారంటే దానికి ఖచ్చితమైనటువంటి అర్థం ఉంటుంది, ఫాలో చేసేయడమే.
Exactly Exactly.
right. ఏం చేయమంటారు సార్? అంటే దానం ఇచ్చుకోవటమా లేకపోతే?
స్వయం పాకం ఇవ్వడము, దానాలు ఇవ్వడము, స్వయం పాకం. దానంలో మనకు తెలుసు కదా, బియ్యము, చక్కటి బియ్యం.